హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. మిత్రద్రోహి, ప్రాణ స్నేహితుడిగా నటిస్తూ ఆయనకింత ద్రోహం తలపెడతావా? ఏరా, నీ వయసు ఎంతనుకుంటున్నావు? విశ్వనాథ్ గారి కంటే పెద్దవాడివైన నువ్వు పాతిక సంవత్సరాల పడుచువాడివనుకుంటున్నావా? కూర్చుంటే లేవలేని నువ్వు శారీరకంగా నాకు నన్ను సుఖపెట్టే స్థితిలో ఉన్నావా? You stupid! నువ్వు ఆయనకు స్నేహితుడివి కాబట్టి ఈరోజు మాటలతోనే బయటకు పంపుతున్నాను. అదే ఇంకొకరైతే పని వాళ్ళతో బుద్ధి చెప్పించి బయటకు గెంటిచ్చేదాన్ని. నీ భార్యను నా భర్త దగ్గర పంపించకూడదు. నీ భార్య మాత్రం సీత సావిత్రల్లా పతివ్రతల లిస్టులో ఉండాలా? పరాయి ఆడవాళ్ళు వ్యభిచారులు అనుకుంటున్నావా? అవసరం కోసం ఒళ్ళముక్కునే వాళ్ళు నీకంటే చాలా నయం, నిజాయితీగా ఉంటారు, నీలా ద్రోహం చేయరు అంది కోపంగా. నేను పాములాంటి వాడిని, పగబడితే సామాన్యంగా వదలను. నువ్వు అంత సమర్థుడవని నాకు తెలుసు. ఆయన్ని నువ్వు మోసం చేస్తున్నావని తెలియక నీతో స్నేహం పెంచుకుంటున్నారు. నీ నిజస్వరూపాన్ని బయట పెడతాను, మళ్ళీ నా గడప తొక్కకుండా చేస్తాను అంది కోపంతో ఊగిపోతూ. పిచ్చిదానా, అదంత తేలికమైన పని అనుకుంటున్నావా? చూద్దువు గాని ఆ పని నేను చేయగలను తెలుసా? ఆమె మాటలకి ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా తాపీగా చిరునవ్వుతో అన్నాడతను. తనంత అసహించుకుంటున్నా ఇంకా కదలకుండా చిరునవ్వుతో ఎలా మాట్లాడగలుగుతున్నాడా అని ఆశ్చర్యపోయింది. గెటౌట్ మాధురీదేవి, వయసు తక్కువ మూలకంగా నీకు జీవితానుభవం లేదు, అందుకే ఇంత ఆవేశపడుతున్నావు. ఆవేశం కాదు, ఆలోచన కావాలి. విశ్వనాథ్, నువ్వు నా గురించి ఎన్ని మాటలు చెప్పినా నమ్మడు. కానీ నీ గురించి నేను ఒక్క మాట చెప్తే చాలు, నీ జీవితం సర్వనాశనమైపోతుంది. నేను అబద్ధం చెప్పినా నమ్ముతాడు, నువ్వు నిజం చెప్పినా నమ్మరు. నోరు మూసుకునుండు, లేదా నీ కాపురాన్ని నువ్వే పాడు చేసుకున్న దానివి అవుతావు. గుర్తుంచుకో, నన్ను రెచ్చగొడితే చివరకు జరిగేదే అదే అంటూ వెళ్ళిపోయాడతడు. అతని మాటలు విన్న తర్వాత మాధురీదేవి గుండె ఆగినంత పని అయింది. అతని వాలకం చూస్తుంటే అన్నంత పని చేసేలా ఉన్నాడు. ఇతన్ని గురించి భర్తకు చెప్పటమా మానటమా అన్న సందిగ్ధంలో పడిపోయింది. చెబితే నమ్ముతారో లేదో, చెప్పకపోతే భూషణ్ రావు అవకాశం చిక్కినప్పుడల్లా వేధిస్తాడేమో. ఆలోచనల తీవ్రతతో మెదడు మొద్దుబారిపోయినట్టు అనిపించింది. టైం అతిభారంగా గడుస్తూ రాత్రి పది గంటలైంది. విజయ అప్పుడే బయట నుంచి వచ్చింది కాబోలు. స్నానం భోజనం ముగించి తన గదిలోకెళ్ళి తలుపు మూసుకుంది. విజయతో అనుబంధాన్ని పెంచుకోవాలని ఎంతో ఆశపడుతుంది మాధురీదేవి. డైనింగ్ టేబుల్ దగ్గరికెళ్ళి భోజనం వడ్డించబోతే, అక్కర్లేదు, నేను వడ్డించుకుని భోంచేస్తాను, ప్లీజ్, నా పనుల్లో జోక్యం చేసుకోవద్దు అని ఖచ్చితంగా చెప్తుంది. మాట్లాడబోతే అడిగిన దానికి సమాధానం చెప్తుంది, మళ్ళీ మాట్లాడదు. కావాలని మాట్లాడినా ఒకటి రెండు మాటలు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమె కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఎంత ప్రయత్నించినా విజయ్ దగ్గర కాలేకపోయింది.
తనను చూస్తూనే శత్రువులా చూసే ఆమెతో ఏం అనుబంధాన్ని పెంచుకోగలదు? అందుకే ఆమె కూడా విజయకు దూరంగా ఉంటూ వచ్చింది. అలా ఇరువురు మధ్య ఏర్పడిన దూరం రాను రాను మరింత దూరమైంది. ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నా ఎంతో అవసరమైతే తప్ప వారానికి ఒకటి రెండు మాటలు మాట్లాడుకోరు. అలాగే గడు గడుపుతున్నారు రెండు సంవత్సరాల నుంచి. ఎంత మరిచిపోదామన్న భూషణ్ రావు మాటలే మనసులో మారుమోగుతున్నాయి. విజయతోనైనా చెప్పి మనసు బరువు తగ్గించుకుందామనుకుంది. విజయ రావటం, తన గదిలోకెళ్ళి తలుపులు మూసుకోవటం కూడా జరిగిపోయింది. పిలిచినా రాదు, ఒకవేళ వచ్చినా చెప్పేది పూర్తిగా వినిపించుకోదు. భగవంతుడా, అన్నీ చంపుకుని గుట్టుగా నాలుగు గోడల మధ్య బ్రతుకుతున్నా నన్నెందుకు ఇలా వేధిస్తున్నావు? పున్నమి నెల రాజు కౌగిలిలో ఇమిడిపోయి భూదేవి వింతకాంతితో మెరిసిపోతుంది. రకరకాల పూలవాసనలన్నీ కలిసి వింత పరిమళాన్ని వెదజల్లుతున్నాయి. మాధురీదేవి తలనిండా ఉన్న మల్లెపూలు ఆమెలోని తాపాన్ని సువాసనలతో మరింత అధికం చేస్తున్నాయి. ఆపలేని తాపం, ఏదో పొందాలన్న ఆరాటం మనసును గజిబిజి చేస్తున్నాయి. విశ్వనాథ్ గారు లేరు. వెన్నెలన్నా వెన్నెలలో ఆరుబయట తిరగడమన్నా ఆమెకు చాలా ఇష్టం. నిద్ర పట్టక లాన్లో తిరుగుతూనే ఉందామె. సినిమా నుంచి వచ్చిన స్నేహితులిద్దరూ భోంచేసి మేడ మీదున్న బెడ్రూమ్లోకి వచ్చారు. గదిలోకి రావటం ఆలస్యం, మంచం ఎక్కి ముసుగు పెట్టాడు రాజశేఖర్. సాగర్ బాల్కనీలోకి వచ్చాడు. అతని చూపులు అక్కడికి రాగానే మాధురీదేవి వాళ్ళ ఇంటివైపు తిరుగుతాయి. వాళ్ళ బంగ్లా లోపల భాగం లాన్ అంతా కనిపిస్తుంది. బంగ్లాలో అన్ని లైట్లు దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. ఆ లైట్ల కాంతిలో ఒంటరిగా పూల చెట్ల మధ్య తిరుగుతున్న మాధురీదేవిని చూస్తుంటే ఆకాశంలో విహరించే దేవకాంత పొరపాటున నేల మీదకొచ్చి గమ్యం తోచక తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఆమెను చూస్తున్న కొద్దీ బాధ అనిపించింది సాగరుకు. హాయిగా భర్త గుండెల్లో ఒదిగిపోయి వలసిన సమయంలో ఒంటరిగా విరహవేదనతో తప్పించిపోతున్న ఆమెను చూస్తుంటే ఏ జన్మలోనో చేసిన పాపానికి ఈ జన్మలో ఇలా శిక్ష అనుభవిస్తుంది అనిపించింది. పెళ్ళైన ఆమెను గురించిన ప్రతి విషయం ఆలోచిస్తూ మానసిక వ్యభిచారం చేస్తున్నాను ఆమెతో. క్లాస్మేట్స్ని గురించి కూడా ఆలోచించని నేను ఆమె గురించి ఆలోచించడం ఏమిటి? ఎంత నిగ్రహించుకుందామని ప్రయత్నించినా నా మనసు నా మాట వినదు. ఆమెను చూడాలని, ఆమెతో మాట్లాడాలని అల్లరి పెడుతుంది. ఆకర్షణలో నుంచి అభిమానం, అభిమానంలో నుంచి ప్రేమ పుట్టుకొస్తాయి. నాకంటే వయసులో పెద్దదైనా నా మనసులో ఇలాంటి ఆలోచనలు వచ్చేవి కావేమో. నాకంటే ఐదారు సంవత్సరాలు చిన్నది కావటం మూలంగా నాలో ఇలాంటి ఆలోచనలు చోటు చేసుకుంటున్నాయేమో. ఇంత అందమైన వాళ్ళు అరుదుగా ఉంటారు. ఈవిడకు డబ్బు మీద వ్యామోహం ఎక్కువ కావచ్చు. శారీరక సుఖం లేకపోయినా డబ్బుంటే చాలనుకుని కాంట్రాక్టర్లు పెళ్లి చేసుకుంది.
సాగర్ మనసులో రకరకాల ఆలోచనలు మెలికలు తిరుగుతున్నాయి. ఆమె లేచి లోపలికెళ్ళబోతూ సాగర్ వైపు చూసింది. వెన్నెల వెలుగుల్లో సాగర్ రూపం హుందాగా కనిపించింది. కోరికతో కాలిపోతున్న ఆమె శరీరం అతని వైపు ఆమెకు కాంక్షగా చూసేలా చేసింది. మనసులో మధురమైన పులకింతలు, శరీరాన్ని అణువణువున స్పందనాలు, పెదవుల్లో వెచ్చటి ఆవిరి చిమ్మింది. ఆ వెచ్చదనం క్రమంగా ఒళ్ళంతా పాకింది. అతన్ని చూస్తూ అలాగే నిలబడితే ఏమనుకుంటాడో అన్న అనుమానంతో లోపలికెళ్లాలన్న మనసుతో శరీరం సహకరించటం లేదు. పాదాలు నేలకు అంటుకుపోయినట్లుగా అలాగే నిలబడిపోయింది. క్షణక్షణానికి ఆమె మనసు నిగ్రహాన్ని కోల్పోతుంది. ఒక్క ఉదుటున అతని గుండెల్లో ఒదిగిపోయి అన్నంతగా ఆవేశం వచ్చింది. చిలిపి ఆలోచన తరంగాలు మనసులో ఆకాశం అంత ఎత్తున ఎగిసిపడుతున్నాయి. ఆ తోడు, ఆ అనురాగం, ఆ అనుబంధం నాకెక్కడ దొరుకుతాయి? అవి బజార్లో దొరికేవే అయితే ఎంత డబ్బైనా ఇచ్చి కొనుక్కుంటాను. సాగర్కు నేనంటే చాలా ఇష్టం. నేను కనిపించినంతసేపు నన్ను చూస్తూ అలాగే నిలబడతాడు. ఒక రాత్రి అతన్ని పరీక్ష చేయాలని రాత్రి ఎనిమిది గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు లాన్లోనే ఉంది. అన్ని గంటల పాటు అతను కూడా అలాగే నిల్చున్నాడు. అప్పటి నుంచే మనసులో అతన్ని మోగగా ఆరాధించడం మొదలుపెట్టింది. నన్ను నన్నుగా ప్రేమించే మనిషి నాకున్నాడన్న తృప్తి కలిగింది ఆమెకు. ఆ ఆనందంతోనే ఆమె రోజుల్ని సంతోషంగా గడపగలుగుతుంది. అతన్ని గురించిన ఆలోచనలతోనే మనస్సు మధురోహాల్లో తేలిపోతుంది. ఆ అనుభూతులే ఆమెకు బ్రతుకు మీద అనురక్తిని కలిగిస్తున్నాయి. మేడ, కారు, బంగళా, లక్షల రూపాయలు ఇవేవీ అందించలేని అనుభూతిని కేవలం అతన్ని గురించిన ఆలోచనలే అందిస్తున్నాయి. ఒక్కరోజు సాగర్ కనిపించకపోతే చాలు, జీవితంలో విలువైనదేదో పోగొట్టుకున్నట్టుగా మనసంతా శూన్యంగా ఉంటుంది. ఎంతోమంది తన వైపు ఆశగా చూడడం చూస్తుంటే జాలనిపిస్తుంది. వాళ్ళ మనస్సులు పాడు చేయటం ఎందుకని వాళ్ళకు కనిపించకుండా తప్పుకునేది. పగలంతా ఈ లంకంత బంగళాలో బంగారు పంజరంలోని చిలకలా గడిపే నా మనస్సుకు రిలీఫ్నిచ్చేది అతని ఆరాధనాపూర్వితమైన చూపులే. వాస్తవాన్ని మరిచిపోయి కాసేపైనా మనస్సు మధురోహాల్లో ఊహి ఊగించేది అతనే. అతని కోసం ఎక్కువ టయాన్ని లాన్లో గడపడం అలవాటు చేసుకుంది. అతను రానంతసేపు అతని కోసం ఎదురుచూస్తూ రంగుల కలలు సృష్టించుకుని అందులో తేలిపోవటం, వచ్చిన తర్వాత చూపులతో తనివి తీరా అతన్ని చూసుకోవటం తప్ప అనుభవించేదేముండదు. అయినా అందులోనే ఆనందాన్ని వెతుక్కుంటుంది తను. అతనికి నిద్ర లేకుండా చేయటం ఎందుకని లేచి బెడ్రూమ్ లేక పడు పడుకుంది. ఏసీ రూమ్లో యూఫోమ్ పరుపు మీద పడుకున్నా ముళ్ళపొదల్లో చిక్కుకున్నట్టుగా కళ్ళు మూతలు పడలేదు.
కాలేజీకి సెలవులు ఇచ్చారు. విజయకి ఇప్పుడు కాలేజీ లేకపోవటం వలన పగలంతా ఇంట్లోనే ఉంటుంది. విజయ మాధురీదేవి సమయమైన వయసు వాళ్ళు కావటంతో ఆమెకు అమ్మ అని గాని పిన్ని అని గాని పిలవటానికి విజయ మనస్సు అంగీకరించటం లేదు. పిలవాల్సి వస్తే మాట్లాడడమే మానేస్తుంది. అందుకే విజయ్ ఎంత ప్రయత్నించినా మాధురీదేవికి దగ్గర కాలేకపోతుంది. ఇద్దరిలో ఎవరికి ఏ అవసరం వచ్చినా పనివాళ్ళని పిలిచి చేయించుకుంటా చేయించుకుంటారు. తనకంటే అందమైన మాధురీదేవిని చూస్తే ఒక విధమైన జలసీ విజయకు. ఆ కారణమే కాకుండా తమ ఇంటికొచ్చే వాళ్ళంతా ఆమె అందాన్ని పొగడటం, ఆమె వైపు అదోలా చూడటం విజయకు అస్సలు ఇష్టముండటం లేదు. తన ఆస్తి మీద వ్యామోహంతోనే తండ్రి వయసున్న వాళ్ళ నాన్నని మాధురీదేవి పెళ్లి చేసుకుందన్న భావన, ఆమె మూలంగా తనకేదో అన్యాయం జరుగుతుందన్న బాధ, వీటన్నింటి కలయిక మూలంగా మాధురీదేవిని శత్రువుగా చూడసాగింది. ఒక్కోసారి తనకు తెలియకుండానే ఏదో ఒక మాట అని మాధురీదేవిని బాధ పెడుతుంది. ఆమె చాలా తెలివైంది. విజయ మనసులోని ఊహలు ఆలోచనలు అన్నీ తెలుసు. కానీ ఏం తెలియనట్టుగా మౌనంగా ఉంటుంది. అకారణంగా తనని ఏదో ఒక మాటతో విజయ్ విజయతో నన్ను అపార్థం చేసుకుంటున్నా విజయ, నీ ఆస్తిలో వాటాలు నాకు అక్కరలేదు, నీకు అభిమానం ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పాలనుకుంటుంది. కానీ తనను చూడగానే ముఖం తిప్పుకునే విజయతో ఇలాంటి విషయాలు మాట్లాడడం ఎలా? భూషణ్ రావు ఉండేది కూడా మాధురీదేవి వాళ్ళ వీధిలోనే కావటంతో అతని రాకపోకలు వీళ్ళింటికి అధికంగా ఉంటాయి. వీధి చివర భూషణ్ రావు బంగళా ఉంటే వీధి మొదల్లో మాధురీదేవి వాళ్ళ బంగళా ఉంది. బస్టాండ్కి వెళ్ళాలన్నా, సెంటర్కి వెళ్ళాలన్నా, చివరకు షికారుకు సినిమాకి వెళ్ళాలన్నా భూషణ్ రావు వీళ్ళ వీధిలో నుంచే వెళ్ళాలి. మాధురీదేవి ముఖం తిప్పుకున్నా, మాటలతో కొట్టినంత పనిచేసినా వాళ్ళ ఇంటికి రావడం మానలేదు. ఆమెను వేధించడం కూడా మానలేదు. ఆమె బలహీనతను అతను అర్థం చేసుకున్నాడు. తన బెదిరింపులకు ఆమె భయపడిందని, అందుకే తనను గురించి భర్తకు చెప్పలేకపోయిందని తెలుసుకున్న తర్వాత ఇక తనేం చేసినా భర్తకు చెప్పదన్న నమ్మకం ఏర్పడిపోయింది అతని మనసులో. పెళ్ళైన తర్వాత ఆమె ఖరీదైన జీవితాన్ని అనుభవించడానికి అలవాటు పడింది. విశ్వనాథ్ను వదిలేస్తే ఆ జీవితాన్ని కూడా వదిలేయాలి. తెలివైంది కాబట్టి కాపురాన్ని పాడు చేసుకోదలుచుకోలేదు. ఈ వయసులో తను వేరే వాళ్ళను ఉంచుకున్నా నలుగురు నవ్వు నవ్వుతారు, పరువు పోతుంది. అందుకే ఏదో ఒకరోజు తనకు లొంగిపోతుందన్న నమ్మకంతో ఆమె చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు భూషణ్ రావు. పని వాళ్ళెవరూ అవసరం లేకుండా హాలులేకి రారు. విజయ కాలేజీకి వెళ్తుంది. ఎప్పుడూ ఒంటరిగా ఉండే మాధురీదేవిని వేధించడానికి అతనికి అవకాశం దొరుకుతుంది. అతన్ని హత్య చేయాలన్నంత ఆవేశం వచ్చినా అతన్నేం చేయలేక అతని మూలంగా ఏ క్షణంలో ఏ ప్రమాదం జరుగుతుందని భయంతో వణికిపోతుంది. అతని మూలంగా మనశ్శాంతి కోల్పోయింది. అతను భర్తకు ఆరో ప్రాణం లాంటివాడు. ఒక బిజినెస్లోనే కాదు, ఎన్నో విషయాల్లో ఇద్దరి మధ్య లావాదేవీలున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి పెనవేసుకున్న స్నేహబంధం వాళ్ళది. భూషణ్ రావు ఎన్నోసార్లు తన భర్త ఎదురుగానే తన అందాన్ని పొగుడుతూ అతి చనువు తీసుకుని మాట్లాడాడు. అయినా విశ్వనాథ్ గారు అదేమని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పైగా చిరునవ్వు నవ్వుతూ ఆయన మాటలను సమర్థించాడు. ఏమాత్రం పౌరుషం ఉన్న మగాడైనా తన భార్యను పరాయి మగాడు పొగుడుతుంటే వింటూ మౌనంగా ఉండలేడు. చివరకు చేతకాని మగాడు కూడా తన భార్య, ఆమె మాట, ఆమె నవ్వు తనకు మాత్రమే పరిమితమై ఉండాలని కోరుకుంటాడు. అటువంటిది విశ్వనాథ్ గారి లాంటి వ్యక్తి భూషణ్ రావు తనను గురించి అదో విధంగా మాట్లాడుతున్నా ఎందుకు మౌనంగా ఉంటున్నారో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు మాధురీదేవికి. అలాంటి భర్తతో ఏం చెప్పుకుంటే మాత్రం ఏం ప్రయోజనం? కాలేజీకి సెలవుల మూలంగా విజయ్ ఇంట్లో ఉండటంతో భూషణ్ రావు బాధ కాస్త తగ్గింది. బ్రతికినంతకాలం వీడితో బాధపడుతూ బ్రతకాలి కాబోలు అని కుమిలిపోతుంది. విశ్వనాథ్ గారు ఊళ్ళో లేరు. విజయ్ తన గదిలో ఉంది. భోంచేసిన తర్వాత పేపర్ చూస్తూ హాలులో కూర్చుంది మాధురీదేవి. భూషణ్ రావు వచ్చి హాలులో ఆమెకు ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. పులిని చూసి వణికిపోతున్న లేడికోనలా భయంతో వణికిపోయిందామె. ఫ్యాను స్పీడుగా తిరుగుతున్న ఒళ్ళంతా చెమటలు పట్టాయి. తను భయపడుతున్న విషయం అతనికెక్కడ తెలిసిపోతుందేమోనన్న అనుమానంతో ముఖానికి పేపర్ అడ్డంగా పెట్టుకుంది. మాధురీదేవి చాలా సౌమ్యంగా మృదువుగా పిలిచాడు భూషణ్ రావు. పేపరులో నుంచి తలెత్తకుండానే ఏమిటి అంది. అందమైన ముఖం కనిపించకుండా పేపర్ ఎందుకు అడ్డం పెట్టుకుంటావు? నువ్వు వచ్చిన పనేమిటి అంది. ఆ మాట అంటున్నప్పుడు ఆమె గొంతు వణుకుంది. భయపడుతున్నావా? నాకా? ఎందుకు? నేనెందుకు భయపడతాను? తడబాటుగా. నీతో ఒక విషయం మాట్లాడాలి. మంచి మనిషికి ఒక మాట, మంచి పశువుకు ఒక దెబ్బ అన్నారు. పశువులు కూడా ఒక దెబ్బతో అర్థం చేసుకుంటాయి. కానీ ఎంత చెప్పినా నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావో తెలియటం లేదు. అభిమానం, సిగ్గు, పౌరుషం లాంటి భావాలేమీ నీలో లేవా? చూడు, ద్రౌపది మూలంగా కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. సీత మూలంగా లంకాదహనం జరిగింది. స్త్రీల మూలంగా సామ్రాజ్యాలకు సామ్రాజ్యాలే కూలిపోయాయి. అయినా మగాడు కోరుకున్న ఆడదాని మీద వ్యామోహాన్ని చంపుకోలేకపోతున్నాడు. ఎంతోమంది ఆడవాళ్ళను చూశాను. అయినా నీకోసం నేనెందుకు ఇలా పడి చస్తున్నానో నాకే అర్థం కావటం లేదు. నిన్ను చూస్తూనే స్కాచ్ విస్కీ తాగినంత నిషా వస్తుంది నాకు. ఏం చేయమంటావో? ఆ నిషాలో నువ్వు తిట్టే తిట్లు కూడా వినిపించవు. నీ మూలంగా స్నేహధర్మాన్ని కూడా మర్చిపోతున్నాను మాధురీదేవి. సహనానికి కూడా ఒక హద్దుంటుంది. సంవత్సరం నుంచి నా సహనాన్ని పరీ పరీక్షిస్తున్నావు. ఇలా ఎంతకాలం ఎంతో బాధను నటిస్తూ అన్నాడు. ఛీ, నువ్వు అసలు మగాడివేనా?